Hi friends, A P P S C group two preliminary పరీక్షలో క్వాలిఫై అయ్యి మెయిన్స్కి అర్హత సాధించినటువంటి అభ్యర్థులందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఈ నేపథ్యంలో మేము ఒక ముఖ్యమైనటువంటి అనౌన్స్మెంట్ చేస్తున్నాం. ఆంధ్రప్రదేశ్ చరిత్ర సంస్కృతికి సంబంధించినటువంటి అత్యంత ప్రామాణికమైనటువంటి ఒక గ్రంథాన్ని విడుదల చేయబోతున్నామని మీకు తెలియచేయడానికి మేము చాలా సంతోషిస్తున్నాను. సో ఈ పుస్తకాన్ని నాకున్నటువంటి బోధనానుభవంతో పాటు నేను గత సుమారుగా మూడు దశాబ్దాల నుంచి, అంటే బిఏ history లో చేరినప్పటి నుంచి చరిత్ర నాకు అత్యంత ఇష్టమైనటువంటి సబ్జెక్టు. సో ఇన్ని సంవత్సరాలుగా దాన్ని విస్తృతంగా లోతుగా అధ్యయనం చేస్తూ వచ్చినటువంటి అనుభవంతో నేను మీలాగే పోటీ పరీక్షలు ప్రిపేర్ అయ్యి గ్రూప్ టూలో సెలెక్ట్ అయిన వాడిని, ఎస్సిటిఓగా సెలెక్ట్ అయ్యి, సరే అది నచ్చక ప్రత్యేక కారణాలతో అది రిజైన్ చేసి ఆ తర్వాత మళ్ళీ జేఎల్ డిఎల్ పరీక్షలు వాటిల్లో కూడా history సబ్జెక్ట్ తోటి నేను టాపర్గా సెలెక్ట్ అవ్వటం జరిగింది. సో ఈ అనుభవాన్ని ఆసరాగా చేసుకుని మీ అవసరాలను దృష్టిలో ఉంచుకొని ఆంధ్రప్రదేశ్ చరిత్రకు సంబంధించినటువంటి అంశాలని బాగా లోతుగా విస్తృతంగా చర్చించేటువంటి ఒక ప్రయత్నం ఈ పుస్తకంలో చేయటం జరిగింది. సో మీలో చాలామందికి అనుమానం రావచ్చు, ఇప్పటికే మార్కెట్ నిండా ap history పుస్తకాలు ఉన్నాయి, సుమారు ఒక డజను పైగా కనిపిస్తున్నాయి, ఇంకో పుస్తకం అవసరమా అనేటువంటి అనుమానం మీలో చాలామందికి రావచ్చు. మీతో పాటు నాకు కూడా అనుమానం కలిగింది. సో కొంతమంది విద్యార్థులు తెప్పించి కొన్ని పుస్తకాలు చూపించడం, వాటిలో నాకు చాలా తప్పులు కనిపించడం జరిగింది. సరే, ప్రింటింగ్ మిస్టేక్స్ అవి ఏ పుస్తకంలోనైనా ఉండొచ్చు. అపార్ట్ ఫ్రమ్ that ఎక్కువ పుస్తకాలు నాకు కనిపించినటువంటి ధోరణి ఏంటి అంటే అంటే ఆ పుస్తకాన్ని విమర్శించడం నా ఉద్దేశం కాదు. ఖచ్చితంగా విద్యార్థులకి అన్ని రకాల పుస్తకాలు ఉపయోగపడేవి. ఏ ఒక్క విద్యార్థి ఒక పుస్తకాన్ని చదవాల్సిన అవసరం లేదు, రకరకాల పుస్తకాలు చదువుతూనే ఉంటారు. సో నేను ఆ పుస్తకాల్లో గమనించింది ఏంటంటే ఎక్కువ బుల్లెట్ పాయింట్స్ లాగా రాయటం, బిట్స్ తరహాగా ఎక్కువ అది ఉండటం, అంటే సమాచారాన్ని కంటెక్స్లైజ్ చేయటం, కొంచెం సందర్భీకరించి దాని సందర్భం ఏంటి, నేపథ్యం ఏంటి చెప్పేటువంటి ప్రయత్నం చాలా సందర్భాల్లో జరగలేదండి. సో నేను కంటెక్స్చువల్గా సబ్జెక్ట్ని చెప్తే విద్యార్థులకి అభ్యర్థులకి బాగా అర్థమవుతుంది అనేటువంటి ఆలోచనతోటి సమాచారానికి ప్రాధాన్యం ఇస్తూనే సందర్భాన్ని నేపథ్యాన్ని తెలియచేస్తూ అవసరానికి అనుగుణంగా లోతైన విశ్లేషణ చేస్తూ కాలక్రమ పద్ధతిలో ఒక యుగం నుంచి ఇంకో యుగానికి వెళ్ళేలోపు ఏమేం పరిణామాలు జరుగుతూ ఉన్నాయి, సమాజంలో వివాహ వ్యవస్థ ఎలా ఉంది, కుల వ్యవస్థ ఎలా ఉంది, ఏ యుగంలో ఏ కొత్త కులాలు వచ్చాయి, ఆ కొత్త కులాలు రావడానికి కారణమైనటువంటి శక్తులేంటి, చారిత్రక శక్తులేంటి, చారిత్రక నేపథ్యం ఏంటి, ఏ పరిణామాల కారణంగా ఈ పరిణామాలు సంభవించాయి, ఇలా కార్యకారణ పద్ధతిలో ap history మొత్తాన్ని కూడా చరిత్ర పూర్వ యుగం నుంచి మొన్న రెండు వేల పద్నాలుగు రాష్ట్ర విభజన వరకు కూడా చాలా లోతుగా విస్తృతంగా చర్చించే ప్రయత్నం జరిగింది. అలానే వేరే పుస్తకాల్లో లేనటువంటి కొన్ని టాపిక్స్ని కూడా చూపించే ప్రయత్నం ఇందులో జరిగింది. ఉదాహరణకి ఇండెక్స్ని ఒకసారి మనం గమనిస్తే ముఖ్యంగా ఐదవ యూనిట్లో పంతొమ్మిది వందల యాభై ఆరు తర్వాత సామాజిక సాంస్కృతిక పరిణామాలు అనేటువంటి మనం ఉదాహరణకి ఇండెక్స్ని మనం పరిశీలిస్తే మన సిలబస్లో వాళ్ళు పంతొమ్మిది వందల యాభై ఆరు తర్వాత సామాజిక సాంస్కృతిక పరిణామాలు అనేటువంటి ఒక పదం వాడారు. సో నేను గమనించినప్పుడు ఈ పుస్తకాల్లో ఎక్కువగా అందుబాటులో ఉన్న పుస్తకాల్లో ఈ టాపిక్ని అంత విస్తృతంగా డీల్ చేసినట్టుగా నాకు అనిపించలేదు. ఈ పుస్తకం తయారు చేయడానికి అది కూడా ఒక ముఖ్యమైనటువంటి కారణం. సో పంతొమ్మిది వందల యాభై ఆరు తర్వాత వచ్చిన రకరకాల పరిణామాలు, నాస్తిక హేతువాద ఉద్యమాలు, గోపరాజు రామచంద్రరావు గారు వాళ్ళు నడిపినటువంటి నాస్తికోద్యమం ఏదైతే ఉందో అది గాంధీ గారి దగ్గర నుంచి నెహ్రూ గారి దగ్గర నుంచి ఎంతోమందిని ఆకర్షించింది. ఇప్పటికీ కూడా మనకి ఇంకొల్లు ప్రాంతంలో రావిపూడి వెంకటాద్రి గారు నడుపుతున్నటువంటి హేతువాది జర్నల్ కనిపిస్తూ ఉంది. చాలామంది హేతువాద సంఘాలు కనిపి పనిచేస్తూ ఉన్నాయి. వీటన్నిటి నేపథ్యం ఏంటి, చారిత్రక పరిణామం ఏంటి? సో ఆంధ్రదేశంలో ఇది ఒక ముఖ్యమైనటువంటి అంశం. ఇలాంటి రకరకాల ఉద్యమాలు, అలానే బీసీల ఉద్యమం. సో బీసీలను ఏబీసీడీలుగా విభజించినటువంటి కమిషన్ ఏంటి, ఎన్టీ రామారావు గారు ఏ నేపథ్యంలో బీసీ రిజర్వేషన్ పెంచాలనుకున్నారు, దానివల్ల వచ్చినటువంటి పరిణామాలు ఏంటి, మండల కమిషన్ తర్వాత పరిణామాలు ఏంటి, ఇలాంటి అంశాలన్నీ, బీసీ సంఘాలు ఏమేమి పనిచేశాయి, ఏ ఏ కుల సంఘాల వాళ్ళు కలిసి పనిచేశారు, బీసీ ఉద్యమ నాయకులు ఎవరు, దీని మీద ప్రాపర్ డాక్యుమెంటేషన్ మనకి అందుబాటులో లేదు. సో ఎంతో శ్రమించి ఈ సమాచారాన్ని అంతా ఒక చోటకి తెచ్చి దీన్ని ఒక కంటెక్స్ట్లో పెట్టి దీన్ని ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం జరిగింది. అలానే నాటక రంగం, నాటక సాహిత్యం అన్నింటినీ కలిపి కొట్టి ఒక చోట పెట్టినట్టుగా కాకుండా నాటక సాహిత్యం ఎలా వచ్చింది, అందులో వచ్చిన పరిణామం ఏంటి, నాటక రంగంలో నాటక ప్రదర్శనలో వచ్చినటువంటి మార్పులు ఏంటి. సో సెవెంటీస్ నుంచి నైంటీస్ మధ్యలో, ముఖ్యంగా సెవెంటీస్ టు ఎయిటీస్ మధ్యలో పద్య నాటకాలు విపరీతంగా, పౌరాణిక నాటకాలు శ్రీకాకుళం నుంచి రాయలసీమ దాకా విపరీతంగా నడిచాయండి. ఈవెన్ తెలంగాణలో కూడా పద్య నాటకాల క్రేజ్ పెరిగింది. ఈ ప్రాంతంలో, ఆంధ్ర ప్రాంతంలో విపరీతంగా అయిపోయింది ఆ క్రేజ్ అనేటువంటిది. డివి సుబ్బారావు, చీమకుర్తి నాగేశ్వరరావు ఒక జనరేషన్ వాళ్ళని కదిలిస్తే విపరీతంగా చెప్తారు. సో వాళ్ళ కంట్రిబ్యూషన్స్ ఏంటి, అసలు ప్రజల నోళ్ళలో నానేటువంటి హరిశ్చంద్ర పద్యాలు ఏవైతే ఉన్నాయో, చోటనే లేత ఇల్లాలి నల్లపూసల సోరు గంగలో కలిసిపోయి, ఇచ్చోటనే సత్కవీంద్రుని కమ్మని కలము నిప్పులలోనే కరిగిపోయే, ఆ పద్యాలన్నీ ఒరిజినల్ సత్యహరిశ్చంద్రలో లేవండి. బలిజేపల్లి లక్ష్మీకాంతం గారు రాసిన హరిశ్చంద్రలో ఆ పద్యాలు లేవు. అవి జాషువా గారి శ్మశాన వాటిక అనేటువంటి కావ్యంలో, ఒక ఖండకావ్యంలో ఒక శ్మశాన వాటిక అనేటువంటి దాంట్లో ఉన్నటువంటి పద్యాలు అవి. వాటిని తీసుకొని బండారుపల్లి రామారావు అనేటువంటి కళాకారుడు హరిశ్చంద్ర నాటకంలో చొప్పించి వాటిని పాపులర్ చేసేసాడు. అవి కాటిసీన్లో కరెక్ట్గా అద్భుతంగా సరిపోయినాయి. సో హరిశ్చంద్రలో కాటి సీన్ వరకే ప్రదర్శించేటువంటి సందర్భాలు కూడా జరిగాయి ఆంధ్రదేశ చరిత్రలో తీసుకున్న సాంస్కృతిక చరిత్రలో దానికి చాలా ఇంపార్టెన్స్ ఉంది. ఇలాంటి ఎన్నో విషయాల్ని వీటిలో చర్చించడం జరిగింది. నాటక రంగం అనగానే జస్ట్ డేటా మాత్రమే కాదు, దాంట్లో వచ్చినటువంటి స్ట్రైకింగ్ డెవలప్మెంట్స్, కొట్టొచ్చినటువంటి పరిణామాలు, కొట్టొచ్చినట్టుగా కనిపించే పరిణామాలు ఏవైతే ఉన్నాయో వాటిని కొంచెం విశ్లేషించే ప్రయత్నం సమాచారంతో సహా ఇవ్వటం జరిగింది. అలానే సినిమా రంగంలో కూడా వచ్చినటువంటి మార్పులు, నైన్టీన్ ఫిఫ్టీస్ నుంచి ట్రిపుల్ ఆర్ వరకు వచ్చినటువంటి డెవలప్మెంట్స్, సాంకేతికంగా ఎలా ఎదిగాము, కంటెంట్ వైజ్ థిమాటిక్గా ఎలా డెవలప్ ఎవాల్వ్ అయ్యాము, వీటన్నిటిని కూడా చర్చించే ప్రయత్నం జరిగింది. అలానే రకరకాల అవార్డులు ఎవరెవరికి వచ్చాయి వాటన్నిటిని వివరించే ప్రయత్నం జరిగింది. జర్నలిజం సత్యదూత దగ్గర నుంచి సాక్షి దాకా, ఈవెన్ నమస్తే తెలంగాణ దాకా తెలుగు జర్నలిజంలో వచ్చినటువంటి ధోరణులు ఏంటి, మార్పులేంటి, వాటిని విశ్లేషించే ప్రయత్నం, ముఖ్యంగా పంతొమ్మిది వందల యాభై ఆరు తర్వాత వచ్చినటువంటి మార్పుల్ని విశ్లేషించే ప్రయత్నం జరిగింది. అలానే ఇంకా తెలుగు కవిత్వంలో వచ్చినటువంటి మార్పులు, సెవెంటీస్ నుంచి వచ్చినటువంటి మార్పులు, మనకి అభ్యుదయ కవిత్వం, విప్లవ కవిత్వం, ఎయిటీస్ నుంచి వచ్చినటువంటి స్త్రీవాద విప్లవ కవిత్వాలు, ఈవెన్ బీసీవాద కవిత్వం, మైనారిటీవాద కవిత్వం, అంటే లేటెస్ట్ ట్రెండ్స్ని కూడా వాటిలోకి తెచ్చే ప్రయత్నం జరిగింది. అలాగని చెప్పి మళ్ళీ డేటాను విపరీతంగా డంప్ చేయకుండా సూక్ష్మంలో మోక్షంలాగా మోస్ట్ ఇంపార్టెంట్ ఏదైతే ఉందో దాన్ని అక్కడ పెట్టేటువంటి ప్రయత్నం, అభ్యర్థులకు ఉన్నటువంటి ఈ సమయ పరిమితిని దీన్ని దృష్టిలో పెట్టుకొని most important things, most important కవితలు, మోస్ట్ ఇంపార్టెంట్ కవులు, మోస్ట్ రిప్రజెంటేటివ్ కవులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని మాత్రమే అక్కడ టచ్ చేసే ప్రయత్నం జరిగింది. అలానే ఇవి అవధానం అనే ఒక ప్రక్రియ ఇప్పటికి కూడా లైవ్గా ఉన్నటువంటి ఒక అద్భుత, సజీవంగా ఉన్నటువంటి ఒక అద్భుతమైనటువంటి సాహిత్య విన్యాసం ఈ అవధానం అనేటువంటిది. రాళ్ళబండి కవితాప్రసాద్ గారిని మీరు చూస్తుంటారు, మాడుగుల నాగఫణి శర్మ గారు, గరికపాటి గారు రోజు మనకి టీవీల్లో కనిపిస్తారు కదా, ఆధ్యాత్మిక అంశాలని చాలా వినూత్నంగా విశ్లేషిస్తూ ఉంటారు కదా. గరికపాటి వారు ఆయన ధారణ బ్రహ్మరాక్షస అనే బిరుదు పొందినటువంటి అవధాన చక్రవర్తి ఆయన. సో ఇవన్నీ కాంటెంపరరీ సాంస్కృతికమైనటువంటి పరిణామాలు, ఇవన్నీ కూడా తిరుపతి వెంకట కవుల దగ్గర నుంచి మొదలుపెట్టి అవధానం అనేటువంటిది ప్రజల్లోకి వెళ్ళిపోయింది. పద్యాలు ఒక పక్క పౌరాణిక నాటకాలు ఒక పక్కన వస్తా ఉన్నాయి, అవధానాలు ఒక పక్కన వస్తా ఉన్నాయి. తెలుగువారి ప్రత్యేకమైన ఆస్తి పద్యం అనేటువంటిది. ఆ పద్యంలో రాగం తీసేటువంటి కళాకారులకు ప్రత్యేకమైన ఫ్యాన్స్ ఉండేవాళ్ళు. ఇలాంటి వాటన్నిటిని కూడా కంటెక్స్లైజ్ చేసి మనం ఇక్కడ డిస్కస్ చేయటం జరిగింది. అలానే తెలుగు సినిమా గేయ సాహిత్యం కావచ్చు, తెలుగులో బాల సాహిత్యం కావచ్చు, ఇవన్నీ కూడా ఫిఫ్టీస్ నుంచి వచ్చినటువంటి చాలా రకాలైనటువంటి కల్చరల్ డెవలప్మెంట్స్. సో సామాజిక సాంస్కృతిక అంశాలు అన్నారు. పంచాది నిర్మల గురించి మాట్లాడుకున్నాం, పంచాది కృష్ణమూర్తి గురించి మాట్లాడాం, బీసీ ఉద్యమము, చుండూరు కారంచేడు ఉద్యమాలు, చుండూరు నేపథ్యంలో కారంచేడు నేపథ్యంలో వచ్చినటువంటి సాహిత్యం ఏంటి, గద్దరు ఏ పాట రాశాడు, కారంచేడు మృతవీరులను స్మరించుకుంటూ గద్దరు ఎలాంటి గీతం రాశాడు, అది దళిత ఉద్యమానికి నేపథ్య సంగీతంగా ఎలా పనిచేసింది, ఇట్లాంటి చాలా సమకాలీనమైనటువంటి అంశాలని చాలా లోతుగా విస్తృతంగా చర్చించే ప్రయత్నం. అట్ the same time వాటిని సంక్షిప్తంగా సంగ్రహంగా కట్టే కొట్టే తెచ్చే తరహాలో గ్రూప్ టూ అభ్యర్థుల అవసరాలను దృష్టిలో పెట్టుకుని దీన్ని రూపొందించడం జరిగింది. అలానే మొదటి రెండు యూనిట్స్ గురించి మాట్లాడుకుంటే మనకి ఉదాహరణకి కొన్ని యుగాల మీద అంటే ఎవరు పుస్తకాలు తయారు చేసుకున్నారండి, బిఎస్ఎల్ హనుమంతరావు గారి పుస్తకం, అకాడమీ పుస్తకాలను బేస్ చేసుకుని ఎవరు తయారు చేసుకున్నా వాటిని బేస్ చేసుకుని బిఎస్ఎల్ హనుమంతరావు గారి పుస్తకంలో కొంచెం గ్రాంధికం ఉండటం వలన కొన్ని సందర్భాల్లో కొన్ని విచిత్రమైనటువంటి పొరపాట్లు మార్కెట్లో ఉన్నటువంటి పుస్తకాల్లో జరుగుతూ ఉన్నాయి. సో మనం కొంచెం లోతుగా వాటిని చేసేటువంటి ప్రయత్నం, అధ్యయనం చేసేటువంటి ప్రయత్నం. చాళుక్య చోళ యుగం మీద మీరు చూడండి, మ్యాక్సిమం సమాజం, సంస్కృతి అవన్నీ కూడా ఒక అర పేజీ, ఒక నాలుగు పాయింట్స్ మాత్రమే ఉంటాయి. సో ఇక్కడ చాలా లోతుగా వాటిని విస్తృతంగా చర్చించేటువంటి ప్రయత్నం జరిగింది. ప్రతిదానికి కూడా మళ్ళీ విస్తృతమైనటువంటి ఆధారాలను ఇచ్చే ప్రయత్నం జరిగింది. చూడండి, కళింగ ప్రాంతం ఇంకొక ముఖ్యమైనటువంటి అంశం ఏంటి అంటే మనకి కళింగ ప్రాంతానికి సంబంధించిన సమాచారాన్ని మనం చాలా పుస్తకాల్లో ఒమిట్ చేయటం కనిపిస్తూ ఉంది. వాటిని కూడా తీసుకొచ్చాం. కళింగ ప్రాంతంలో వచ్చినటువంటి ప్రత్యేకమైనటువంటి అంశాలు ఉంటే వాటిని హైలైట్ చేయటం. సో బ్రాహ్మణుల్లో ప్రత్యేకంగా బ్రహ్మమరయ అనేటువంటి టైటిల్ పెట్టుకున్నారు. వైశ్యుల్లో కొంతమంది వైశ్యమరయ అనేటువంటి టైటిల్ పెట్టుకున్నారు. సో ఇలాంటి సమాచారాన్ని అంతా కూడా తీసుకొచ్చాము. వాటికి సంబంధించినటువంటి నేపథ్యాన్ని చాలా డెప్త్లో డిస్కస్ చేయటం జరిగింది. వ్యవసాయ కులాల్లో, శూద్ర కులాల్లో వచ్చినటువంటి మార్పులు, ఏ శాసనంలో మొట్టమొదటిసారిగా తెలికివేవురు అనేటువంటి వాళ్ళు కనిపిస్తున్నారు. తిలపిసుకులు అన్నారు శాతవాహనుల కాలంలో, వాళ్ళనే తర్వాత కాలంలో తెలికివేవురు అంటే వెయ్యి మంది సభ్యులుగా ఉన్నటువంటి ఒక సంఘం అది తెలికివేవురు. తెలికి వెయ్యి అనేటువంటి శాసనాల్లో విపరీతంగా కనిపించింది. సో మొట్టమొదటిసారిగా వాళ్ళు ఎక్కడ ప్రస్తావించబడ్డారు, ఇట్లా సాంఘిక ఆర్థిక అంశాలు, వాటి మధ్య ఉన్నటువంటి సంబంధాలు చాలా లోతుగా మనం చర్చించేటువంటి ప్రయత్నం ఈ పుస్తకంలో చేసామండి. సో కాబట్టి చాళుక్య చోళయుగం మాత్రమే కాదు, కాకతీయ యుగము, రెడ్డి రాజులు, రెడ్డి రాజుల గురించి కూడా చాలా లోతుగా విశ్లేషించే ప్రయత్నం, సమాజాన్ని, ఆర్థిక వ్యవస్థని మొత్తం ముఖ్యంగా మనకు టైటిల్ సామాజిక సాంస్కృతిక చరిత్ర అని ఇచ్చారు కాబట్టి దాన్ని లోతుగా విశ్లేషించేటువంటి ప్రయత్నం ఈ పుస్తకంలో చేయటం జరిగింది. కాబట్టి అభ్యర్థుల అవసరాలను దృష్టిలో ఉంచుకొని వచ్చిన వచ్చినటువంటి ఈ పుస్తకాన్ని ఖచ్చితంగా మీరు అందరూ ఆదరిస్తారనుకుంటున్నాము. వెరీ సూన్, చాలా అతి త్వరలో, మేబీ ఏప్రిల్ పద్నాలుగు పదహారు తేదీల మధ్యలో ఇది మార్కెట్లో విడుదలవబోతుంది. సో అన్ని హంగులతోటి అది ముద్రణ జరుగుతూ ఉంది. కాబట్టి మిత్రులారా, మీరందరూ కూడా ఈ పుస్తకాన్ని ఆదరించి విజయ తీరాన్ని చేరుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.